హత్యాయత్నం కేసులో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ మంజూరు చేయడం మీద తీర్పుని రిజర్వ్ చేసింది ఏపీ హైకోర్టు. రెండు హత్యాయత్నం కేసులో తనకి ముందస్తు బెయిల్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో Pinnelli Ramakrishna Reddy house motion petition దాఖలు చేశారు. రీసెంట్గా ఈ పిటిషన్ మీద విచారణ జరిగింది. ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత తీర్పుని కోర్టు రిజర్వ్ చేసింది. తీర్పు ఆర్డర్స్ త్వరలో ఇస్తామని న్యాయమూర్తి తెలిపారు. ఎన్నికల పోలింగ్ సందర్భంగా జరిగిన ఘర్షణలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద పలు కేసులు నమోదయ్యాయి. ఆ కేసులో ముందస్తు బెయిల్ కోసం పిన్నెల్లి ప్రయత్నాలు చేశారు. అంతకుముందు పాల్వాయి గేటు గ్రామంలో వీవీప్యాట్ ధ్వంసం కూడా ఆయన మీద నమోదైంది. ఈ కేసులో పిన్నెల్లి మీద జూన్ ఆరు వరకు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు ఈ కేసులో తీర్పు మంగళవారం నాడు వెలువడబోతోంది. ఏపీలో పోలింగ్ రోజు జరిగినటువంటి హింసాత్మక ఘటనలో పోలీసులు అప్రమత్తమయ్యారు. కౌంటింగ్ సందర్భంగా మళ్లీ గొడవలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తాడిపత్రి అల్లర్ల మీద జిల్లా ఎస్పీ సీరియస్ అయ్యారు. యాడికి, పెద్దవరగూడు నిందితుల మీద రౌడీ షీట్ను కూడా నమోదు చేసి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మూడింట్లో రెండు హత్యాయత్నం కేసులు పిన్నెల్లి మీద పెట్టారు. రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ స్టేషన్లో Y C P M L A Pinnelli Ramakrishna Reddy E V M ధ్వంసం చేస్తుండగా అడ్డుకోబోయిన tdp ఏజెంట్ నంబూరి శేషగిరిరావు మీద దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ వ్యవహారం మీద రెంటచింతల పోలీసులు పిన్నెల్లితో పాటు మరో పదిహేను మంది ఐపీసీ మూడు వందల ఏడుతో పాటు మరికొన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. పోలింగ్ మర్నాడు ఎమ్మెల్యే పిన్నెల్లి ఆయన తమ్ముడు వెంకటరామిరెడ్డి అనుచరులతో కలిసి కారంపూడిలో అరాచకం సృష్టించారు. అడ్డుకోబోయినటువంటి సీఐ టీపీ నారాయణ స్వామి మీద దాడి చేసిన గాయపరిచారు. ఫిర్యాదు మేరకు పిన్నెల్లి ఆయన తమ్ముడు అనుచరుల మీద మూడు వందల ఏడు తదితర సెక్షన్ల కింద కారంపూడి పోలీసులు కేసు నమోదు చేశారు. పాల్వాయిగేట్ పోలింగ్ బూత్లో ఈవీఎంను బద్దలు కొట్టి బయటకు వస్తున్న ఎమ్మెల్యే పిన్నెల్లి చెరుకూరి శిరోమణి అనేటువంటి మహిళ ప్రశ్నించగా ఆమెను తీవ్రంగా దుర్భాషలాడారు. ఆ మహిళ ఫిర్యాదు మేరకు రెంటచింతల పోలీసులు ఐపీసీ సెక్షన్ ఐదు వందల ఆరు, ఐదు వందల తొమ్మిది, ఆర్పీ చట్టం సెక్షన్ నూట ముప్పై ఒకటి కింద కేసు నమోదు చేశారు. ఈ మూడు కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం పిన్నెల్లి హైకోర్టును ఆశ్రయించారు. రీసెంట్గా జరిగిన విచారణలో పిటిషన్ తరఫున న్యాయవాది టి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. అరెస్టు చేయాలనే ఉద్దేశంతోనే పిటిషన్ మీద బహుళ ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారు. ఈవీఎంలు పాల్గొట్టిన కేసులో జూన్ ఆరు వరకు అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్ని నెరవేరకుండా పోలీసులు చూస్తున్నారని అన్నారు. పోలీసుల తరఫున పీపీ నాగిరెడ్డి వాదనలు వినిపించారు. హైకోర్టు విధించిన షరతులను పిన్నెల్లి ఉల్లంఘించారు. దీంతో పోలీసులు ఆయన కదలికల మీద నిఘా ఉంచలేకపోయారు. అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ న్యాయస్థానం ఇచ్చిన ఉత్తర్వులు ఎత్తివేతకు చర్యలు తీసుకోవాలని పల్నాడు ఎస్పీ నుంచి నాకు సూచనలు అందాయి. పిన్నెల్లి తీవ్ర నేరాలకు పాల్పడ్డారు. మధ్యంతర బెయిల్ రద్దు చేయొద్దు, కౌంటర్ వేసేందుకు సమయం కావాలి, ఓట్లు లెక్కింపు రోజున అల్లర్లు సృష్టించేందుకు అవకాశం ఉందని తెలిపారు. సీఐ నారాయణస్వామి తరఫు న్యాయవాది అశ్విని కుమార్ వాదనలు వినిపిస్తూ హత్యాయత్నం లాంటి తీవ్ర నేరాలకు సంబంధించిన కేసుల్లో అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడాన్ని ఓ కేసులో సుప్రీంకోర్టు తప్పుపట్టిందని గుర్తు చేశారు. బెయిల్ మంజూరు సమయంలో పిన్నెల్లి పూర్వ నేర చరిత్రను పరిగణలో తీసుకోవాలన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సాధారణ ఎన్నికల్లో సైతం పిన్నెల్లి ఇదే తరహాలో నేరాలకు పాల్పడ్డారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ముందస్తు బెయిల్ పొందేందుకు పిటిషనర్ అనర్హుడని తెలిపారు.